హైదరాబాద్ మలక్పేట యశోద ఆసుపత్రి వైద్య బృందం ఖచ్చితమైన రోగ నిర్ధారణ, అత్యాధునిక ప్రమాణాలతో కూడిన చికిత్స అందించి మరణం అంచున ఉన్న సి కే డి రోగికి ప్రాణదానం చేశారు.
ప్రమాదం అంచున ఉన్న రోగికి హైదరాబాద్ మలక్పేట్ యశోద ఆసుపత్రి వైద్య బృందం ప్రాణదానం చేశారు. వివరాల్లోకి వెళ్తే యాభై ఆరు సంవత్సరాల జనార్దన్ రెడ్డి అనే రోగి జ్వరం, శ్వాస సమస్యలు, కాళ్లవాపు, మూత్రపిండం క్షీణతతో బాధపడుతూ నల్గొండలో చికిత్స తీసుకున్నప్పటికీ ఫలితం లేకపోవడంతో అత్యవసర పరిస్థితుల్లో రోగిని మరింత మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్ మలక్పేట్లోని యశోద ఆసుపత్రికి తరలించారు. డాక్టర్ చేతన్ వీరమనేని మూత్రపిండం సంబంధిత వైద్యులు డాక్టర్ బి వెంకట్రెడ్డి కార్డియాలజిస్ట్ మరియు గుత్తా శశిధర్ రెడ్డి ఫిజిషియన్ ఆధ్వర్యంలో సూపర్ స్పెషాలిటీ వైద్య బృందం సకాలంలో రోగి స్థితిని గుర్తించి సరైన నిర్ణయాలు తీసుకొని అతని ప్రాణాలను కాపాడారు. ఈ సందర్భంగా హైదరాబాద్ మలక్పేట యశోద ఆసుపత్రిలో మాత్రమే కాక యశోద ఆసుపత్రి అన్ని శాఖల్లోనూ అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన అత్యాధునిక వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని, నిపుణులైన యశోద వైద్య బృందం ద్వారా అత్యంత క్లిష్టతరమైన జబ్బులు, వ్యాధులను కూడా చికిత్స జరుగుతోందని Malakpet Yashoda hospital director Gorukanti Pavan, unit head K Srinivasa Reddy, general manager Srinivas Chidura తెలిపారు.
తర్వాత తర్వాత మనకు కొంచెం ఎందుకు నైట్ పడడం వల్ల ఆయాసం బాగా వచ్చేస్తుంది. ఏంది ఆయాసం నైట్ నైట్ పోయిన నిద్ర ఆయాసం బాగా వస్తుంది, నిద్ర వస్తలేదు ఏంది అని చెప్పేసి మళ్ళీ వచ్చేసి మన వెంకటేశ్వర సార్ని కలవాల్సి వస్తుంది. యశోదల కలిస్తే సార్ చూసి ఆల్రెడీ ఈ ఏమంటారు దాన్ని హార్ట్ని హార్ట్ని పంపింగ్ హార్ట్ పంపింగ్ వీక్ అయిపోయింది, నీకు ఆల్రెడీ కొంచెం స్టెంట్లు పడతాయి, రెండు స్టెంట్లు చేయవలసి వస్తుందని చెప్పేసి సార్ కూడా దాన్ని చూసేసి రెండు స్టెంట్లు చేయడం జరిగింది.
రక్త ప్రసరణ.
ఇప్పుడు నా ఆరోగ్యం మంచిగా ఉంది. ఇప్పుడు షుగర్ కూడా సార్ శేషాద్రి సార్ కూడా షుగర్ కూడా కంట్రోల్లో ఉంది. ఇప్పుడు టోటల్గా నేను మంచిగా టూ వన్ మంత్లో వన్ టూ మంత్స్లో మొత్తం టోటల్గా నేను బైక్ మీద కూడా నా పని నేను చేసుకోవాలి.
సార్ ఎంత వచ్చింది సార్ ఖర్చు? టోటల్ టోటల్ ఖర్చు ఎంత?
ఇది ఎట్ ఏ టైం ఒకే స్టేజ్లో జరగలేదు.
ఒకటే చేయగలగాలి ఎన్ని ఫస్ట్ ఒకటేమో ఫస్ట్ నాకు కిడ్నీ ప్రాబ్లం అయింది, తర్వాత హార్ట్ ఉండే.
ఫస్ట్ రెండే.
అందరు జన అందరు ప్రజలు యూజ్ చేసుకునేట్టుగా మీ జనాలు తీసుకెళ్ళాలని. Thanks to all doctors, our consultants, doctor Chetan గారు, డాక్టర్ వెంకటరెడ్డి గారు, డాక్టర్ శశిధర్ రెడ్డి గారు, అందరూ అందరూ అంటే అందరూ ఒక.
ఏం చేసినామంటే నెక్స్ట్ హార్ట్ పరంగా ఇమీడియట్గా వెళ్ళాలని మేము హార్ట్ పరంగా చూస్తే ఆయనకు మూడు రక్తనాళాలు ఉంటే మూడిట్లా బ్లాక్స్ ఉన్నాయి. ఏవైతే మేజర్ రక్తనాళాలు ఉంటే వాటిని స్టెబిలైజ్ చేస్తాం రెండిట్లా స్టెంట్స్ చేసి. ఆ తర్వాత ఈ ఈ కార్డియో పరంగా ప్లస్ కిడ్నీ పరంగా రెండు స్టెబిలైజ్ అయిన తర్వాత, షుగర్స్ కూడా ప్రాపర్ కంట్రోల్ అయిన తర్వాత is getting good health. And ఇంకా తన రొటీన్ లైఫ్ నార్మల్ చేసుకొని కొద్దిగా వెయిట్ తగ్గడం, ఆయన హెల్త్ పరంగా కూడా అన్ని పనులు తనంతట అతనే చేసుకోవడం. ఇంతకుముందు నడవ నడవడానికి కూడా ఇబ్బంది పడేటోడు, లేచి బెడ్ నుంచి లేచి నడవడానికి కూడా ఇబ్బంది పడేటోడు. అలాంటిది ఇప్పుడు రెగ్యులర్ యాక్టివిటీస్, తన పనులు తాను చేసుకొని తన normal activity, walking, regular walking అన్ని చేసుకోగలుగుతున్నాడు. ఒకసారి ట్రీట్మెంట్ కిడ్నీ పరంగా ప్లస్ గుండె పరంగా, షుగర్ పరంగా అన్ని నార్మల్ రాగానే ఇప్పుడు అతను నార్మల్ జీవితాన్ని, సాధారణమైన జీవితాన్ని గడుపుతున్నాడు. ఇదంతా ఏంటంటే టైమ్లీ టైం. ఒక హాస్పిటల్కి ఒక కేసు వచ్చిన తర్వాత మల్టీ మొడాలిటీ అప్రోచ్ అంటే ఏ ఆర్గాన్ ఏది ఇంపార్టెంట్, ఇమీడియట్గా ప్లాన్స్, డయాగ్నోసిస్, ట్రీట్మెంట్ ఈ మూడు కూడా ఫస్ట్ ఒక పేషెంట్ ఐడెంటిఫై చేయడం ముఖ్యం. దాని తర్వాత దానికి ఏ ఏ రకమైన ఇబ్బందులు ఉన్నాయి అతనిలో, తర్వాత ఆ ఇబ్బందుల్ని గుర్తుపట్టడం, ఆ ఇబ్బందులు గుర్తుపట్టడంతో పాటు వాటికి ఏ విధంగా డయాగ్నోజ్ చేయడం, వాటిని ఏ విధంగా ట్రీట్ చేయడం, ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి. ఇది మల్టీ మొడాలిటీ అప్రోచ్ అంటే ఒక నాలుగైదు డిపార్ట్మెంట్లు కలిసి వాటిని డిసిషన్ తీసుకొని ఏ విధంగా పేషెంట్ బెస్ట్.
మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. ఆ, మా మా విన్నపాన్ని మన్ని మన్నించి వచ్చినందుకు. ఆ, ఈ ముందుగా పేషెంట్ జనార్దన్ రెడ్డి గారు మనకి అడ్మిట్ అయినప్పుడు, ఇనీషియల్గా మన నల్గొండలో అడ్మిట్ అయినప్పుడు ఫీవర్తో అడ్మిట్ అయ్యారు. ఇందాక డాక్టర్ చేతన్ గారు చెప్పినట్టు ఫీవర్ కొంతవరకు కంట్రోల్ అయినా కానీ ఆయనకి కాంప్లికేషన్స్ అంటే ఆయాసం తగ్గకపోవడం, కాళ్ళు వాపులు రావడము, షుగర్స్ బాగా ఫ్లక్చుయేట్ అవ్వడము, ఇట్లాంటి ఇబ్బందులతో మనకి యశోద మలక్పేటలో అడ్మిట్ అయ్యారు. సో ఇనీషియల్గా మనం ఎప్పుడైనా కానీ డయాబెటీస్ అనేది ఏంటంటే, ఒకసారి డయాబెటీస్ ఒక పేషెంట్కి వచ్చిందంటే within two to two to three years అది కంట్రోల్లో లేకపోయినా, షుగర్స్ హై ఉన్నా కానీ ఒక్కొక్క అవయవం మీద ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే షుగర్స్ కంట్రోల్ అయినప్పుడు రక్తనాళాల్లో ఆ, రక్తనాళాలు మందపడ మందపడము, దానివల్ల కిడ్నీ ఎఫెక్ట్ అవ్వడము, ఎక్కువగా యూరిన్లో ప్రోటీన్ పోవడము.
పెరుగుతూ పోయింది. ఇన్ఫెక్షన్ తగ్గుతున్నా కూడా కిడ్నీ ప్రాబ్లం అనేది పెరుగుతూ పోయింది. దాంతో దాంతోపాటు తనకి ఏమైందంటే ఆ మూ యూరిన్ కూడా తగ్గిపోయింది. మూడో రోజు నాలుగో రోజు నుండి యూరిన్ తగ్గిపోయి ఆయాసం అనేది స్టార్ట్ అయింది అన్నమాట. సో డయాలసిస్ స్టార్ట్ చేయడం జరిగింది ఆయాసం తగ్గించడానికి. అదేవిధంగా కిడ్నీ ప్రాబ్లం తగ్గించడానికి డయాలసిస్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. జనరల్గా షుగర్ ఉన్న పేషెంట్స్కి ఏమవుతుందంటే ఇన్ఫె ఇన్ఫెక్షన్ వల్ల కిడ్నీస్ ఎఫెక్ట్ అయినప్పుడు ఇన్ఫెక్షన్ ట్రీట్ చేయగానే కిడ్నీస్ అనేవి వాటంతట అవే రికవర్ అయిపోతాయి. కానీ జనార్దన్ రెడ్డి గారికి one week ten days antibiotics ఇచ్చినా కూడా రికవర్ అవ్వలేదు. సో రికవర్ అవ్వకుండా ఉండడానికి కారణం ఏంటో చూడడానికి కిడ్నీ బయాప్సీ అనేది చేయడం జరిగింది అన్నమాట. కిడ్నీ బయాప్సీలో బయటపడింది ఏంటంటే గ్లోమెరులర్ నెఫ్రైటిస్, అంటే కిడ్నీ లోపల ఉన్న ఫిల్టరేషన్ యూనిట్స్ ఇన్ఫెక్షన్ కారణంగా చాలా ఎక్కువ ఎఫెక్ట్ అయిపోయి యూరిన్లో చాలా ప్రోటీన్ లీక్ అవ్వడం జరిగింది. దానివల్లనే వాపులు ఆయాసం వచ్చినాయి అన్నమాట. ఆ గ్లోమెరులర్ నెఫ్రైటిస్ బయటపడడంతో మనం అది గుర్తుపట్టడం ద్వారా స్టిరాయిడ్స్, ఇమ్యూనో సప్రెసెంట్స్ అంటాం, అంటే ఇమ్యూనిటీ తగ్గించే మందులతో హైడోస్ ఇమ్యూనిటీ ఇమ్యూనిటీ తగ్గించే మందులు హైడోస్లో పెట్టడంతో ఓవర్ the time recover అయిపోయి కిడ్నీ అనేది మళ్ళీ నార్మల్ స్టేట్కి.